M L A Sujana Chowdary office వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఎమ్మెల్యేను కలిసేందుకు భవానీపురం కూల్చివేతల బాధితులు వెళ్లారు. ఎమ్మెల్యే ఆఫీసులో లేకపోవడంతో బాధితులు వినతి పత్రం అందజేశారు. ఎమ్మెల్యే న్యాయం చేయాలని బాధితులు డిమాండ్ చేశారు. కోర్టు ఆదేశాలు వచ్చేలోపే ఇల్లు కూల్చేశారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూల్చివేతలు జరిగినా ఎమ్మెల్యే కనీసం స్పందించలేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు ఎమ్మెల్యే కార్యాలయం ఎదుట బైఠాయించి ఆందోళన చేపట్టారు. గతంలో ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లినా న్యాయం చేయలేదన్నారు. ఎమ్మెల్యే సుజనా చౌదరి ఆఫీస్ వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఎమ్మెల్యేను కలిసేందుకు భవానీపురం కూల్చివేతల బాధితులు వెళ్లారు. ఎమ్మెల్యే ఆఫీసులో లేకపోవడంతో బాధితులు వినతి పత్రం అందజేశారు. ఎమ్మెల్యే న్యాయం చేయాలని బాధితులు డిమాండ్ చేశారు. కోర్టు ఆదేశాలు వచ్చేలోపే ఇల్లు కూల్చేశారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూల్చివేతలు జరిగినా ఎమ్మెల్యే కనీసం స్పందించలేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు ఎమ్మెల్యే కార్యాలయం ఎదుట బైఠాయించి ఆందోళన చేపట్టారు. గతంలో ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లినా న్యాయం చేయలేదన్నారు.
ఓట్లు మేము అవసరం లేదా? ఎమ్మెల్యే అయిన తర్వాత మేము అవసరం లేదా? ఓట్లు మేము ఓట్లు మేము ఎక్కడ నాకు ఇచ్చారా?
కావాలి కావాలి. మీకు నమస్కారం, న్యాయం చేయండి. మాకు న్యాయం.
మనం వెళ్ళం. గారిని ఇక్కడ రమ్మని చెప్పండి.
అందరూ పార్టీ
గారే రావాలి. మా బాధలో మేము సామాన్లు తీసుకుంటున్నాం సార్.
నా వయసు ఇప్పుడు అరవై సంవత్సరాలు అవుతుంది.
సామాన్లు తీసుకుంటే లాయర్ అని లాయర్ అనేవాడు లోపలికి వస్తాడని లేడీ కానిస్టేబుల్ ని పంపిస్తాడు. కానీ ఒక లాయర్ లా చదువుకున్న ఆయన ఆయన
ఒక్క నిమిషం అండి సార్, ఇల్లు పడేసిన తర్వాత మీరు అసలు రావాలి కదా సార్. ఇల్లు ఎందుకు పడేశారు?
naralokesh గారు కూడా
అందరూ అందరూ బాధితులు మేము.
మేము ఓట్లేస్తేనే ఈ రోజు మీరు.